హాయ్ అండి. నేనైతే నేను వాడే కొబ్బరి నూనె ఎలా ఎలా తయారు చేసుకుంటానో మీకైతే చూపిస్తానండి. దీనికి కావలసినవి గుంటగలగరాకండి, అదే భృంగరాజ్ అంటారు కదా, ఆ ఆకు. దీనివల్ల హెయిర్ అన్నది చాలా బ్లాక్గా తయారవుతుందండి. నెక్స్ట్ ఇది మునగాకండి. నెక్స్ట్ కరివేపాకు, కలబంద, మందారం ఆకు, ఇంకా గోరింటాకండి. ఇవన్నీ కడిగి తీసుకున్నాను. నెక్స్ట్ మందార పూలండి, ఇంకా రోజ్మెరీ లీవ్స్ అండి. నేను ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను, రోజ్మెరీ లీవ్స్ అండి. నెక్స్ట్ మెంతులండి. మెంతులు దీనివల్ల జుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా అవుతుందండి, గట్టి పడుతుంది. నెక్స్ట్ ఉసిరికాయలండి. ఇవి నేనైతే ముక్కలు కోసుకుని ఎండబెట్టుకున్నాను. ఇవైతే వాడతాను. మీ దగ్గర పచ్చి ఉంటే పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదండి, పచ్చడి ఉసిరికాయలు అవి. నెక్స్ట్ ఆడించిన కొబ్బరి నూనె అండి. ఇది కొబ్బరికాయలు ముక్కలు చేసుకొని ఎండబెట్టుకుని మిల్లులో పట్టిస్తే వచ్చిన కొబ్బరి నూనె అండి. ఇవన్నీ ఒక ఇనుప కడాయిలో అయితే వేసేసానండి. అదే మూకుడు అంటారు కదా, ఇనుప మూకుట్లో అయితే వేసుకున్నాను. కలబంద, మెంతులు, మందారం పువ్వులు, ఉసిరికాయ ముక్కలు, ఈ ఆకులన్నీ కూడాని. అలాగే వీటి వల్ల మనకి జుట్టు అనేది చాలా ఒత్తుగా, పొడవుగా, నల్లగా, అందంగా తయారవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. న్యాచురల్గా ఇవి మనం న్యాచురల్ వాటితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి మనకి జుట్టు అన్నది చాలా బలంగా, ఒత్తుగా అయితే ఉంటుందండి. దీంట్లోనే కొబ్బరి నూనె అయితే వేసేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మరిగించేస్తానండి.
సిమ్లో అయితే పెట్టుకుని మనం స్లో ఫ్లేమ్ మీద ఇవన్నీ వేసినవన్నీ మరిగే వరకు, ఆయిల్ మరిగేంత వరకు ఉంచాలండి. ఇది పెట్టుకోవడం వల్ల అసలు చాలా బాగుంటుంది. కళ్ళు మంటలు ఏంటి ఏమీ ఉండవు. నెక్స్ట్ జుట్టు మాత్రం చాలా బాగుంటుందండి.
ఆయిల్ చూడండి కలర్ ఎంత మారిందో, బ్లాక్గా వచ్చేసింది. ఇప్పుడైతే ఆయిల్ అయితే తయారైపోయిందండి. ఇది అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనం దీన్ని ఒక 4 or 6 months అయితే వాడుకోవచ్చండి, అంటే క్వాంటిటీని బట్టి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఈ నేచురల్ ఇంగ్రీడియంట్స్ దొరికితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.